రే సత్య, ఎందుకురా రే అంత దూరం?
ఉమ్, ఉమ్, మరి అది బావరం హడావుడి.
రే అంత దూరం వెళ్ళొద్దురా. అరే క్రికెట్ ఆడరా.
ఉమ్, వెళ్ళు.
పెద్దలు వచ్చేస్తారు.
రే ఏ ఆ, ఆగనా అటే ఆడకి వాళ్ళందరూ ఎక్కడున్నారు? వెళ్ళరా. నేను ఎందుకు మూస్తాను రా వెళ్ళు, నాకు సంబంధం లేదు. ఈడు విరాట్ కోహ్లీలా ఫీల్ అవ్వే పనికిమాలోడు.
ఏ బాల్ పోతుంది. బాల్ పోయిందంటే అప్పుడు నువ్వు వెళ్ళేస్తావు బాల్.
ఇంక లైవ్ ఆపరా. పద గ్యాలం
లోపల పెట్టా.
బాల్.
అక్కడ వేరే ఎక్కడ తీసావు బాల్ నువ్వు? అక్కడ పెట్టు. ఎక్కడికి రా? ఎక్కడికి? అక్కడికి ఎందుకురా బాబు? ఇటు సర్కస్ చేస్తున్నావు నువ్వు.
సాయం నిన్ను ముంచితే చెప్పాడు కూడా పర్లేదు కింద.
హాయ్ చెప్పరా. హాయ్ హాయ్ చెప్పుంటే
ఇంకా ఆపురా, ఇంకా ఆపురా రాయిస్. ఎవడాడు? శక్తి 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 కన్ఫర్మ్.
లే వారలే అదవా.
ఇంకా ఆపురా రాయిస్.
ఆగరా, బావరం చూపించినారా beach project.
ఎంతమంది చూసేస్తున్నారు.
Summer vacation.
ఎవడు రైస్?
Sunny rock hi bro.
ఇప్పుడు చేపరా, నీ వెనకాల చూడు.
ఎక్కడ ఉందిరా? నా వెనకాల చేప ఎందుకుంది?
ఇగురా చూడరా, చిన్న చేప చచ్చిపోయింది.
తినే ఇది ఎండిపోయింది, ఎండి చేప అయిపోయింది ఇది. పచ్చి చేప కాస్త అచ్చా.
అరే చూద్దాం పదరా,
ఏం చూస్తావు? ఏంటి?
అరే గ్యాలని చూద్దాం పదరా.
ఏ గేలం?
అక్కడ
పద.
ఇటు ఇటు ఇటు.
రే రే లోపలికి వెళ్ళకండి, అక్కడ ములగండి.
లోనకా?
ఇప్పుడు లోనకి వెళ్తున్నాం. నాకు గేలం తీస్తుంది కదా, ఏదన్నా పడత చూద్దాం సార్. చూపోతారా వాళ్ళు? ఓకే సన్నీ నువ్వా?
ఐపీఎల్ అవుతుంది.
ఐపీఎల్
ఏపీఎల్ ఏపీఎల్
ఏపీఎల్ అంటే
ఏ అంటే
ఆల్ మెంబర్స్
పీపుల్,
పీపులా ఏ
ఆల్ పీపుల్
లెజెండ్స్
అంతే. ఏపీఎల్ స్పెల్లింగ్.
అక్కడ వదిలేరా అది. రానా వెనకాల రారా, లోతు లేదు ఇది. ఇదిగోరా. ఎవరో వేసుకున్న గేలాలు మేము చూస్తున్నాం. ఎక్కడున్నా విని? రే విన్ని వెళ్ళరా. మనోజ్ శర్మ ఎలాగే పోతారు, అందరూ పోతారు. పోయే వాళ్ళని ఇప్పటికే ఆపలేం బ్రో, పోయే వాళ్ళు అలాగనే పోతారు.
పట్టుకుంటాను కదా.
అది వెళ్ళి ఎత్తాను నేను.
అరే దొరికితే తెచ్చి. రావద్దు రావద్దు. ఏంటది చేప? ఒకసారి తారా తారా చేప చూపి చేప చూపిస్తుందా? రేపు పెద్ద చేప దా దగ్గరలో చూపిద్దాం. పెద్దదేరా. గెలగెల కొట్టు. ఇప్పుడే పడ్డదా? ఇప్పుడు పడ్డదా? ఇది ఏం చేపరా అలా ఉంది?
ఏమో
చేప వద్దామరా బయటికి.
పోదు అదేమి
అలా అందరు చేస్తున్నారా? పైకి చెప్తున్నా అది.
ఇంకో చూడు.
బావరం బ్రో. పట్టుకో, సెలవు పట్టుకో, గిరేద్దాం. వస్తావా?
పెద్దది. పైకి లేపు. తీసేయచ్చా?
మనకి
తీసేయచ్చా?
అది పెరగ
పర్వ చంపేచ్చు.
ఎందుకు
తిందాం మరి.
టేస్ట్ ఉండదు. ఆగి సమయం సమయం.
ఎక్కువ నీళ్ళు వెళ్తాయి. షమీరా భారీ.
అవును బ్రో, కానీ చేపలేం పట్టవు. అదిగో వేసుకున్నారు బ్రో చేప. మనం వాళ్ళు సరదాగా లాగితే వచ్చింది అది. ఏ రాళ్ళే వేయకండి.
చూపించండి.
అదిగో అదిగో ఏమో
అదే చెప్పరా. అక్కడ ఉందా సత్య?
వణికేస్తున్నావు నువ్వు.
చచ్చిపోయింది అనుకుంటున్నాడు. అక్కడ పోదాం.
నడిచి
అక్కడ పోచండి.
వెళ్ళిపోను, అక్కడికి వెళ్ళిపోను. ఇక్కడ వదిలేస్తాం మనం.
అరే బాడీ ఉందా? బాడీ
ఉంది ఇక్కడ చేయండి స్నానం.
ఇక్కడ బాగుందా? ఇది ఎక్కడ బాగాలేదు.
ఇక్కడ బాగుంది, ఇక్కడ స్నానం బాగుంది.
ఎక్కడ ఏం లేదా?
కానీ అది ఎక్కడ కొద్ది లోతు
ఇక్కడ మట్టి లేదు, లోతే ఉంది. వారం చేస్తారు, ఈ వారం చేయండి.
వచ్చేమో అక్కడ చాలా మట్టి జిగురు.
ఇలా అక్కలను తీసుకొచ్చి.
చెల్లి.
ఇది ప్రాజెక్ట్ అంటారన్న, చెరువు కాదు కానీ ప్రాజెక్ట్. ఇదంతా పెద్ద ప్రాజెక్ట్ అనమాట.
వేడిగా ఉన్నాయి ఇక్కడ.
వేడిగా ఉంటాయి ఇక్కడ వాటర్. రమ్మని రమ్మని వాళ్ళు. లోతే ఉండదు, లోతు ఉండదమ్మా, అక్కడే ఉంటుంది. వాడుకోండి, అక్కడే అక్కడే ఆడుకోండి.
అక్కడ పోతాం రా.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి.